హాయ్ అండి, ఎప్పుడు ఒకే బ్రేక్ఫాస్ట్ కాకుండా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. పిల్లలకైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక గిన్నెలో ఒక కప్పు సుజీ రవ్వను తీసుకుంటున్నాను. ఇలా సుజీ రవ్వని యాడ్ చేసుకొని ఇందులోనే ముప్పావు కప్పు బీట్ చేసిన పెరుగును కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకు పెరుగు ఇష్టం అయితే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా పెరుగునంతా కలిపేసుకొని కాసిన్ని వాటర్ని వేసుకొని పూర్తిగా అయితే రెండింటిని నానబెట్టుకోవాలి ఫైవ్ మినిట్స్. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఇందులో ఆవాలు జీలకర్ర వేసేసుకొని అవి కాస్త చిటపటమనంగానే తురుముకున్న క్యారెట్ని వేసుకొని క్యారెట్ని అయితే మగ్గనివ్వాలి. క్యారెట్ కాస్త మగ్గిన తర్వాత సన్నగా తురుముకున్నటువంటి కొత్తిమీర తురుము, కరివేపాకు తురుమును కూడా యాడ్ చేసేసుకొని మూడింటిని ఇంకాసేపు అయితే మగ్గనివ్వాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి బ్యాటర్లో అయితే క్యారెట్ మిశ్రమం వేసేసుకోవాలి. సో ఇలా అంతా వేసేసుకొని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలుపుకొని ఆ తర్వాత వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది మనం idli పిండి కన్సిస్టెన్సీకి వాటర్ని ఏ విధంగా యాడ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇది కూడా అలాగే యాడ్ చేసుకోవాలి వాటరు. సో ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద idli పాత్ర పెట్టేసుకొని కాసిన్ని నీళ్ళు వేసుకొని నీళ్ళు బాయిల్ అయిన తర్వాత ప్లేట్లలో idli పిండి వేసుకున్నట్టు వేసుకొని ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి కుక్ చేస్తే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అయితే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ idli కాంబినేషన్కి కారపొడి నెయ్యిని వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఈ idli ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్తీగా క్యారెట్, పెరుగు, రవ్వతో చాలా చాలా టేస్టీగా idli అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.